శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఫేస్బుక్ లైవ్ ప్రేక్షకులందరికీ పంచమ వేదం మహాభారత ప్రవచనాలకు ఆహ్వానం. మీ అందరికీ ధనుర్మాసంలో బుధవారం శుభాకాంక్షలు. ధనుర్మాసంలో పంచమ వేదం ప్రవచనాలు వింటే శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో 2026 సంవత్సరంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. తప్పనిసరిగా వినాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. రోజు మన ఛానల్లో రోజు ఫేస్బుక్లో పంచమ వేద ప్రవచనాలు మనం చెబుతాను. తప్పనిసరిగా మీరు విని ఆ ఫలితం పొందాలనేది నా ప్రార్థన.
వేదంలో శ్రీ మహావిష్ణువు మన జీవన విధానం ఎలా ఉండాలనో చెప్పారు. కలియుగంలో మనం ఎటువంటి ఆపదలు, ప్రమాదాలు రాకుండా, కష్ట నష్టాలు జరగకుండా, సమస్యలు రాకుండా మనం ఉండాలంటే వేదంలో శ్రీ మహావిష్ణువు చెప్పారు. దానినే వేదవ్యాసుడు పంచమ వేదం రూపంలో తీసుకొచ్చారు. Mahabharatham పంచమ వేదం అన్నమాట. పంచమ వేదంలో మహావిష్ణువు వేదంలో చెప్పబడింది వేదవ్యాసుడు పంచమ వేదంలో తీసుకొచ్చారు. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని వింటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు చెబుతూ ఉంటే వినాయకుడు రచన చేశారు. Mahabharatham సంస్కృతంలో రచన చేసింది విఘ్నేశ్వరుడు, చెప్పింది వేదవ్యాసుడు. 1,07,280 శ్లోకాలతో రచించారు. విఘ్నేశ్వరుడు ఆయన ముందు అర్థం చేసుకొని రాశారు. అందుకే మహాభారతానికి అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. మిగతా గ్రంథాలు ఒక ఎత్తు, Mahabharatham ఒక ఎత్తు. ఎందుకంటే 1,00,000 శ్లోకాలు పైబడిన గ్రంథము Mahabharatham. అందుకే మహా అనే శబ్దము భారతానికి మాత్రమే వేస్తారు, Mahabharatham అని. అటువంటి మహాభారతము పంచమ వేదం అన్నమాట. అంటే అసలు వేదం అంటేనే ఆశ్చర్యం. విద్ అనే ధాతువు నుంచి వేదము అని వచ్చింది. విద్ అంటే తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకోకపోతే మనుష్య జన్మ వృధా అయిపోతుంది. 84 లక్షల జీవరాశుల్లో భగవంతుడు మనకు మనుష్య జన్మ ఇచ్చింది మోక్షం పొందడానికి. అది రాముడు పుట్టిన దేశంలో మనం పుట్టామంటే దాని అర్థం మనకు మోక్షం కరతలామకం. ఎందుకంటే భారతదేశము రాముడు పుట్టిన దేశం, కృష్ణుడు పుట్టిన దేశం, వేదాలు పుట్టిన దేశం. ఇది వేదభూమి, దేవభూమి, కర్మభూమి. ఇటువంటి భారతదేశంలో ఎవరైతే కర్మ చేస్తారో, అంటే పుణ్యం చేస్తారో వారందరూ మోక్షానికి వెళ్ళిపోతారన్నమాట. మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి. శాశ్వత శివ సాన్నిధ్యం, వైకుంఠంలో ఉంటారు వాళ్ళు. అటువంటి అద్భుతమైన పంచమ వేదమైన మహాభారతాన్ని వింటే మీకు నన్నయ్య గారు చెప్తారు. మహాభారతాన్ని నన్నయ్య గారు, ఆదికవి నన్నయ్య గారు ప్రారంభిస్తూ ఆయన అంటారు, శ్రీవాణీ గిరిజాశ్చరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుష సంపూజితా వసురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. నన్నయ్య గారు చెప్తున్నారు, ఎవరైతే మంచి Mahabharatham వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలుగుతుంది. అటువంటి అద్భుతమైన మహాభారత శ్రవణం చేసే మీకు శ్రవణ భక్తి మార్గంలో స్వర్గసుఖాలు అనుభవించి మోక్షానికి వెళ్తారు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని తెలుగులో కవిత్రయము అంటే ముగ్గురు అనువాదం చేశారు. సంస్కృత మహాభారతాన్ని తెలుగులో ముగ్గురు కవులు అనువాదం చేశారు. ఆదికవి నన్నయ్య గారు, తిక్కన సోమయాజి, ఎర్రాప్రగడ, వీరు ముగ్గురు కవిత్రయము అంటారు. వీళ్ళు ముగ్గురు అనువాదం చేశారు. 18 పర్వాలు అనువాదం చేశారు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. పర్వాలు 18 ఉన్న మొట్టమొదటి పర్వము ఆదికవి నన్నయ్య గారు ప్రారంభిస్తారు. 11వ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని, అంటే రాజమహేంద్రవరం అంటే ఇప్పుడు రాజమండ్రి, ఆ రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని నేటికి 1000 సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు పరిపాలించే కాలంలో ఆయన ఆస్థానంలో కవి పండితుడు అయిన ఆదికవి నన్నయ్య గారిని చూచి ఒక నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, పంచమ వేదమైన మహాభారతము సంస్కృతంలో ఉంది, అది తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ప్రయోజనం పొందగలరు అని ఆయన ప్రార్థిస్తారు. అప్పుడు ఆదికవి నన్నయ్య గారు అడిగారు రాజరాజ నరేంద్రుణ్ణి, ఏమయ్యా Mahabharatham వింటే తెలుగువారికి ఏమిటి ప్రయోజనము అని అడిగారు. అప్పుడు రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారికి వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగకురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే Mahabharatham వింటున్నారో వారికి 100 కపిల గోవులు, కపిల గోవులంటే పరమశివుడు ఆయన మూడో నేత్రంలో నుంచి కొంత తేజస్సు కొన్ని గోవుల్లో ప్రసరింపజేశారు. అవి గోవర్ణం కలిగి ఉంటాయి, సాధు ధేనువులు, పెద్ద పొదుగు. అటువంటి ఉత్తమ జాతి కపిల గోవులు 100 గోవులు వచ్చేసి వేద వేదాంగాలు చదివిన ఆ నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితము మన ఖాతాలో వేస్తారంట. అసలు ఒక్క గోవు దానం చేయడం కూడా మన జీవితంలో సాధ్యం కాదు. అటువంటిది మళ్ళీ దానికి మనం కొమ్ములకు స్వచ్ఛమైన బంగారంతో అలంకారాలు చేసేది ఎప్పుడు, ఆ డెక్కలకు తొడుగులు తొడిగేది ఎప్పుడు, కాళ్లకు బంగారు గజ్జెలు కట్టి మనం బ్రాహ్మణులకు దానం చేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. అదే మనము Mahabharatham అనే పంచమ వేదం కానీ మనం వింటే మనకు ఆ ఫలితం మనకు లభిస్తుంది. అందువల్ల మీరు Mahabharatham సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో కానీ అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని రాజరాజ నరేంద్రుడు ఆయన ఆదికవి నన్నయ్య గారిని ప్రార్థించారు. అప్పుడు నన్నయ్య గారు ఆలోచించారు, Mahabharatham తెలుగులో రావాలా, తెలుగు వారందరూ కూడా ప్రయోజనం పొందాలా అని ఆలోచన చేసిన రాజు రాజరాజ నరేంద్రుడు ఆయన గుణగణముల గురించి వివరణ చేస్తూ, రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశరదిందు, చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణధారి, ఆజల శాంత శాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్. ఆయన రాజరాజ నరేంద్రుడు ఆయన్ని చూస్తే, పౌర్ణమి నాడు చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట నన్నయ్య గారు చెప్తున్నారు. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం వెరుగని మహావీరుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, విదాగమ విహిత శ్రముడు, తొగిన కరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయన వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు, Mahabharatham, రామాయణం ఇవన్నీ కూడా ఆయన ఔపాసన పట్టారు, చదివారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మహాభారతాన్ని తెలుగులో ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారి గుణగణముల గురించి వివరణ చేస్తున్నారు.
తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మ విధుడు వర చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడా. మహాభారతాన్ని తెలుగులో ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారు ఆయన ముద్గల గోత్రంలో జన్మించారు. ఆపస్తంభ సూత్రులు. ఆయన సంస్కృత ఆంధ్ర భాషలలో మహాపండితుడు. ఆయన నిజం పలకడం కాదు, ఆయనకి సత్యం పలికే వ్రతం ఉంది. అట్టి నన్నయాచార్యులు రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే 5 పనుల గురించి ఆయన వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతం భూనాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు ఆయన ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంతవరకు 5 పనులు చేస్తూ ఉంటారు. భూలోకంలో దేవతల వంటి బ్రాహ్మణులను సేవించుట, Mahabharatham రోజూ వినుట, శివపూజ 2 పూట్లా చేయుట, భగవత్ కథలు వినుట, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అటువంటి రాజరాజ నరేంద్రుడితో నన్నయ్య గారు అంటున్నారు, రాజరాజ నరేంద్ర, పంచమ వేదమైన మహాభారతాన్ని తెలుగులో అనువదించడం మానవ ప్రయత్నంతో సాధ్యం కాదయ్యా, దానికి దేవతల అనుగ్రహం ఉండాల. అమలిన తారకా సముదయముల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్దజల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, ఆకాశంలో నక్షత్ర మండలాన్ని సృష్టించింది పరమేశ్వరుడు. అవన్నీ మనం ఒక జీవిత కాలంలో లెక్కించగలమా? సముద్రాన్ని ఈ దరి నుంచి ఆ దరి వరకు ఎదడం సాధ్యమా అయ్యా? అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని తెలుగులో రచన చేసే ముందు నేను దేవతల్ని ప్రార్థిస్తా, నీ కోరిక తప్పక నెరవేరద్దని ఆదికవి నన్నయ్య గారు ఆయన మహాభారతాన్ని తెలుగులో రచన చేసే ముందు ఆయన దేవతల్ని ప్రార్థించారు. హరిహరాజ హరిహరాజ గజాననార్క షడాశ మాతృ సరస్వతి గిరిసుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. మహాభారతాన్ని తెలుగులో అనువదించే ముందు ఆదికవి నన్నయ్య గారు హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాశ ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిక పార్వతీదేవిని, ముక్కోటి దేవతలను ఆమె ప్రార్థించింది. ముక్కోటి దేవతలను ప్రార్థించారు ఆయన. రామాయణాన్ని రచన చేసిన వాల్మీకి మహర్షిని కూడా ప్రార్థించారు. మహాభారతాన్ని సంస్కృతంలో రాసిన వేదవ్యాసుడిని ప్రార్థిస్తూ భారత భారతీ సుభగబస్తి చేయంబులు చేసి ఘోర సంసార వికార సంతమసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశో విరాజుతున్. కలియుగంలో అజ్ఞానాంధకారంలో ఉండే కలియుగ ప్రజలందరినీ రక్షించడానికి Mahabharatham అనే ఇతిహాసాన్ని ఇచ్చిన వేదవ్యాసుడు పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు, సాక్షాత్తు విష్ణు అంశ. అటువంటి అద్భుతమైన పంచమ వేదమైన Mahabharatham ఆ వేదవ్యాసుడు అనుగ్రహంతో వినాయకుడు రచన చేసి మనకు అందించారు. అటువంటి అద్భుతమైన భారతంలో ఏ ఏ ఘట్టాలు ఉన్నాయి అవన్నీ నేను మీకు వివరణ చేస్తున్నాను. Mahabharatham గురించి పెద్దలు చెప్తున్నారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మరిగొని ఆడుచుండ వివిధ వేద తత్వవేధి వేదవ్యాసుడు ఆది ముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంబు. మహాభారతము ధర్మశాస్త్రమని ధర్మకోవిదులు కొనియాడారు. Mahabharatham నీతిశాస్త్రమని నీతి కోవిదులు కొనియాడారు. Mahabharatham ఇతిహాసమని ఇతిహాసకులు కొనియారు. ఇతిహాసం అంటే కల్పిత కట్టుకథ కాదు, యథార్థగాథ.
అటువంటి Mahabharatham అష్టాదశ పురాణాలు లేకుండా గొప్పదని పౌరాణికులు కొనియాడారు. దాన్ని సాక్షాత్తు విష్ణు వంశ వేదవ్యాసుడు రచన చేసి మనందరికి కూడా ఎంతో మేలు చేశారు. దాన్నే మన తెలుగులో నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు కవిత్రయం రచన చేసి అద్భుతంగా తెలుగు వారందరికీ కూడా ఆ పుణ్యం దక్కేటట్లుగా వాళ్ళు సాయం చేశారు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని తెలుగులో అనువాదం చేసిన ఆదికవి నన్నయ్య గారు ప్రారంభించిన ఆది పర్వం, మొట్టమొదటి పర్వం ఆది పర్వాన్ని రేపటి రోజు మనం ప్రారంభిస్తాం. అందరూ విని ఆ ఫలితం మీరు పొందాలని ధనుర్మాసంలో వింటే చాలు. మహావిష్ణు అనుగ్రహంతో 2026 సంవత్సరంలో మీరందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లగలరు. శ్రీరామరక్ష, శ్రీరామరక్ష, శ్రీరామరక్ష. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.